టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూడడం స్టార్ట్ అనేది చేస్తారో అప్పటి నుండి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ జీవితంలోకి ఎలాంటి వ్యక్తులను కలవబోతూ ఉన్నారు, వారి వల్ల మీ లైఫ్లో ఏమేం చేంజెస్ రాబోతూ ఉన్నాయి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ అయితే ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. సెకండ్ వన్ వచ్చేసి 8 ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి 5 of swords energy. Fifth one వచ్చేసి 4 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి టెంపరెన్స్ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే 10th one వచ్చేసి 3 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు మీ జీవితంలో ఎన్నెన్నో కోల్పోయారండి. మీరు అంటే రకరకాల సిచ్యువేషన్స్లో రకరకాల పీపుల్స్ని అయితే కలిసే అవకాశం అయితే ఉంది. వారి వల్ల కూడా మీ లైఫ్ అనేది కొంచెం ఏంటంటే నెగిటివిటీ అనేది కొంత ఎక్కువగా చూపెట్టడం అనేది జరుగుతుంది. అవన్నీ కూడా మీరు బ్యాలెన్స్ అయితే చేసుకొని ముందుకైతే వెళ్ళాలి. వాళ్ళు కొంత నెగిటివిటీ ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారు. ఫస్ట్ వన్ వచ్చేసి 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అంటే మీకు డబ్బు విషయంలో మీరు కష్టపడుతూ ఉండొచ్చు, మీ పర్సన్ విషయంలో మీరు ఇబ్బందులు ఎదుర్కోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో మీకు దీనికి క్లారిఫికేషన్ కార్డుగా ఈ లవ్ ఒరాకిల్ కార్డ్ ఏమొస్తుందో చూద్దామండి.
మీకు ఏమొచ్చిందంటే స్వార్డ్ అండ్ రోజ్ అని వచ్చింది. Clarity, truth, revolutions, honour and protection, determination అని వచ్చేసింది. అంటే మీ యొక్క ట్రూత్ఫుల్నెస్ అనేది మీ కష్టాలని బయటపడేస్తుంది. మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ అనేది చేసుకుంటారు అనేది వచ్చేసింది. మీరు ఏంటంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, మీరే బాధలలో ఉన్నారు. మిమ్మల్ని ఎవరైనా బయటికి తీస్తారా? ఒక బావి లోతులో మీరు పడిపోయి అయితే ఉన్నారు. ఎవరైనా వచ్చి మిమ్మల్ని సేవ్ చేస్తారా లేదా అనే సిచ్యువేషన్లో ఉంటారు. మరి మీకు హెల్ప్ చేయడానికి మీకంటూ ఎవరైనా వచ్చి మేమున్నామని చేయూతనిచ్చే వాళ్ళు ఎవరైనా వస్తారా రారా అని చూస్తే <coughs> వస్తారండి. మీకు ఫ్రెండ్స్ వస్తారు. లేదంటే ఏదో ఒక మూమెంట్లో మీరు మంచి ఎక్కడో ఒక దగ్గర చేసి ఉంటారు కదా, వాళ్ళు మీకు ప్రేయింగ్ అనేది వచ్చింది. దానివల్ల మీరు ఎక్కడో ఎవరినో ఒకరిని మీట్ కావడం, ఆ సిచ్యువేషన్స్లో మీకు ఆ సందర్భం నుంచి మీరు బయటపడడం అనేది జరుగుతూ ఉంటుంది. 100% మీరు ఆ సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడతారు. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే మీకు కొన్ని మీ పర్సన్ విషయంలోనే కానీ, కెరీర్ విషయంలోనే కానీ, మీకు ద్రోహం చేసిన వ్యక్తుల పట్లనే కానీ, మిమ్మల్ని పీడించే వాళ్ళు ఎవరున్నా కానీ, అది సొసైటీ అయి ఉండొచ్చు, మీ వ్యక్తులు అయి ఉండొచ్చు, మీకు ద్రోహం చేసిన వాళ్ళు, మీ చుట్టూతల ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏంటంటే మీకు ఎన్నెన్నో సార్లు పెయిన్ ఇచ్చారు. ఇప్పటి <coughs> సారీ అండి, కొన్ని వాటర్ తాగుతాను. మీ లైఫ్లో మిమ్మల్ని ఉండనివ్వకుండా మీకు పెయిన్ ఇచ్చిన వాళ్ళైతే ఎందరో ఉండుంటారు. ఇప్పుడు మీరు ఇలా ఒంటరిగా ఉన్నా కూడా మీకు రకరకాల ఆపర్చునిటీస్ అనేటివి చూపిస్తూ ఉన్నారు. మరి మీకు ఎలాంటిది సందేశం అనేది వస్తుందో చూద్దాం. మీరు వాళ్ళనైతే గుడ్డిగా అయితే నమ్మొద్దండి. మీరు వారు యొక్క వారిని మీరు కరప్షన్ అనేది చేయాలి. అంటే సెట్ చేయడం. చేయడం వల్ల వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది మీరు మార్చే వాళ్ళు కావాలి అని మీకు మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయి. వాళ్ళు కొంచెం మంచి పర్సన్స్ అయితే కాదు. వాళ్ళతోటి రిలేషన్ అనేది మళ్ళీ మీరు రీబిల్డ్ అనేది చేసుకోవాలి. అంటే సెట్ చేసుకోవడము, వాళ్ళు కొంత మీకు పెయిన్ అనేది ఇస్తారండి. అలాంటిదైనా కూడా మీరు దాన్ని సెట్ చేసుకోవాలంటే ఇప్పుడు కొన్ని విరిగిపోతూ ఉంటాయి, వాటిని అతికించుకోవడం అలాంటివి అనమాట. రిలేషన్షిప్ అయినా లేదంటే మీకు కొంచెం బ్రేకప్ చెప్పే కొందరు వింత మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళని కట్ చేయాలా, మన లైఫ్లో అలాగే కంటిన్యూ చేయాలా అర్థం కాని వ్యక్తులు ఉంటారు. అలాంటి వాళ్ళను కూడా పెద్దగా పట్టించుకోకుండా జీవితంలో అయితే ముందుకు వెళ్ళాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పైన ఎలా అంటే కొందరు వ్యక్తులు ఎలా చూస్తూ ఉన్నారంటే మిమ్మల్ని డౌన్ఫాల్ అనేది చేయాలి, ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు.
దీనికి మీకేమొస్తుంది సమాధానం? కట్ డౌన్ అంటే అలాంటి వాళ్ళని కొంచెం వాళ్ళకి దూరంగా ఉండడం, వాళ్ళకి మీరు సపరేషన్‌లో ఉండాలి. అలాంటి సిచ్యువేషన్స్ వస్తే మీరు కూడా కొంత వెనక్కి తగ్గి వెళ్ళాలి. వాళ్ళకి సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. కట్ డౌన్ అని వచ్చేసింది. అంటే వాళ్ళ యొక్క రిలేషన్ అనేది మీరు కొంత ఆపుకుంటూ మీరు ముందుకు జీవితంలో ముందుకు వెళ్ళడం అనేది చేస్తే బాగుంటుంది అనేది వచ్చేసింది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీ లైఫ్‌లో మీరు హ్యాపీనెస్ చూస్తామా, అసలు మాకెప్పుడు ఈ బ్యాడ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ అయినా అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా. మీకు కూడా ఆనందాన్ని ఇచ్చే వ్యక్తులు వస్తారు. ఏదో ఒక సిచ్యువేషన్ అనేది 100% రాబోతుంది. మీరు కోరుకున్న లైఫ్ అయితే 100% చూస్తారండి. దీనికి క్లారిఫికేషన్గా మీ లైఫ్‌లో ఉన్న బ్యాడ్ పీపుల్‌ని మీరు థర్డ్ పార్టీస్ ఉంటారు కదా, మీకు బ్యాడ్ చేసేవాళ్ళు. వాళ్ళని ఏంటంటే మీ పట్ల వారికి కొంత అట్రాక్షన్ అనేది ఉందండి. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ మీ క్యారెక్టర్ బ్యాడ్ చేయాలనా, లేదంటే మిమ్మల్ని కోరుకోవడమా అలాంటివి చేస్తూ ఉన్నారు. అలాంటి పీపుల్ని ఏంటంటే మీరు కొంచెం దూరంగా మెయింటైన్ చేయడం, వారిని పసిగట్టడం, కొద్దిగా దూరంగా వారి ఉండడం అనేది మీకు సెక్యూరిటీ అండ్ సేఫ్టీ కూడా. అలాంటి పీపుల్కి అయితే మీరు దూరంగా ఉండాలని వచ్చేసింది. వాళ్ళైతే మంచి వాళ్ళు కాదు. వాళ్ళు ఎప్పుడు టీజింగ్ చేయాలని, లేదంటే మిమ్మల్ని ఫిజికల్గా ఏదైనా చేయాలనేసి చూస్తూ ఉంటారనమాట. మీ లైఫ్లోకి ఇంకెవరైనా థర్డ్ పార్టీనైనా ఇన్వాల్వ్ చేసైనా వాళ్ళు చేయాలనుకున్నది చేయాలి అని చూసే మైండ్ సెట్ ఉన్న పర్సన్స్ అనమాట. అలాంటి వాళ్ళకి కూడా మీరు దూరంగా ఉండడం బెటర్. 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే మీకు పెయిన్ అనేది ఇవ్వాలని కొందరు చూస్తూ ఉన్నారు. మీ చుట్టూతల ఉన్న వాళ్ళు, మీ ఫ్రెండ్స్ అయినా, మీ రిలేటివ్స్ అయినా వాళ్ళ నుంచి కూడా మీకు వచ్చేటివి ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే అలాంటి వాటిని తప్పించుకోవడానికి మీ యొక్క నిజమైన వాళ్ళు ఎవరు, వాళ్ళ లవ్ అనేది వాళ్ళు ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, వాళ్ళు మీకు ఎలాంటి మెసేజెస్ చేస్తున్నారు, అది ప్రతి ఒక్కటి కూడా మీరు మైండ్లో పెట్టుకొని, మీ దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళడం అయితే మంచిదండి. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీకు సక్సెస్ ఇచ్చే వాళ్ళు కూడా వస్తారు. అది మనీ వైజ్ గ్రోత్ ఉంటుంది, మీ కెరీర్ వైజ్ గ్రోత్ ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా ప్రతిదీ సక్సెస్ అవుతారు. మీ మ్యారీడ్ లైఫ్లోనైనా, మీకు హెల్త్ విషయంలో కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా దాంట్లో కూడా మీరు సెటరేట్ కావడం అనేది అన్నిట్లో ఆల్ ఇన్ వన్గా మీరు సక్సెస్ గ్రోత్ అనేది చూస్తారు. దీనికి ఏమొస్తుందో చూద్దామండి. హ్యాపీ అనేది చూస్తారండి. ప్రతి ఫేజ్ కూడా మీరు అనుకున్న విధంగా చూస్తారు. మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతారని రావడం అయితే జరిగింది. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. అలాగే టెంపరెన్స్, మీకు సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది తప్పినప్పుడు మీకు ప్రకృతి నుంచి కూడా ఏదో ఒకరు ఎవరో ఒకరి రూపంలో మీ యొక్క కష్టాలని బయటపడేసే వ్యక్తులు వస్తారు. అది మాట రూపకంగా అయినా ఉండొచ్చు. మీరు చేసిన హెల్ప్ అనేది ఎక్కడికి పోకుండా మీకు యూనివర్స్ అయితే రిటర్న్ అయితే ఇవ్వబోతుంది. అది కష్టకాలంలో మీకు తోడవుతుంది.
కార్మిక్ రిలేషన్స్ అంటే కొన్ని మీకు హెల్ప్ చేసేటివి ఉంటాయండి. కార్మిక్ రిలేషన్స్ అన్నీ అంటే కార్మిక్ అంటే వీళ్ళేదో బ్యాడ్ చేసేవాళ్ళని కాదు, వాళ్ళ గుడ్ కర్మ ఉంటుంది, బ్యాడ్ కర్మ ఉంటుంది. మీకు కష్టకాలంలో గుడ్ కర్మగా చేసే వాళ్ళు కూడా మీ లైఫ్లోకి రావడం అనేది అయితే జరుగుతుంది. దానివల్ల మీకు రిలేషన్షిప్ వైజ్ అయినా మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మనీ వైజ్ అయినా మీరు కోరుకున్న అయితే ప్రతి ఒక్కటి కూడా మీకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనివల్ల మీకు అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా బాగుంటుంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, కొందరు వ్యక్తులు లేదా ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఏం చేద్దామా అనే విధంగానే చూస్తూ ఉన్నారు. అంటే మీకు చెడు చేయాలనే ఆలోచనలు వారికి అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనికి మనకి ఏమొస్తుందో చూద్దాము. అంటే వాళ్ళకి వాళ్ళు బౌండరీస్ వేసుకున్నారు, వాళ్ళకి కరెక్ట్ టైం అనేది దొరకడం లేదు, వాళ్ళు అప్సెట్ అవుతున్నారు. అంటే వాళ్ళు చేయాలనుకున్న ప్రతిదీ కూడా చేయలేకపోతూ ఉన్నారు. వాళ్ళ డీలింగ్స్ అనేటివి కూడా ఫెయిల్ అనేది అవుతూ ఉన్నాయని కూడా మీకు మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయండి. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, దీనికి క్లారిఫికేషన్గా మీకు ఇక్కడ హార్ట్ బ్రేక్ చేయాలి, మిమ్మల్ని డౌన్ఫాల్ చేయాలి ఏ విధంగానైనా, అంటే అన్ని విధాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, అంటే మీ లైఫ్ పార్ట్నర్ వైజ్ అయినా లేదంటే మీ మనీ వైజ్ అయినా అన్ని విధాలుగా అండి, మీ హౌస్ వైజెస్ అయినా దేంట్లోనైనా కూడా మీకు బ్రేక్ అనేది చేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది మెయిన్గా మీకు బ్లడ్ రిలేషన్ అయి ఉండొచ్చు, మీరు నా అనుకున్న బంధమే మిమ్మల్ని అయితే మోసం చేసి ఉండొచ్చు. అలాంటి వాళ్లకు మీకు వచ్చే సందేశం ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. దానివల్ల మీకు పాజిటివ్ వైబ్స్ అనేటివి అయితే ఎక్కువగా కలిగే సమాధానాలు అయితే ఉంటాయి. మీ చుట్టూ బౌండరీస్ అనేటివి విపరీతంగా పెట్టేసుకోకండి. మిమ్మల్ని మీరు ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు సమాధానాలు అనేటివి దొరుకుతాయి. మీ లైఫ్ అనేది బాగుంటుందని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. ఇక్కడ మీకు రాశుల పరంగా మీ లైఫ్లోకి వచ్చే మీకు చేంజెస్ చేసే ఆ పర్సన్స్ యొక్క రాశులు అయితే ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయంటే ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళైతే మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నారండి. మనకు ఎక్కువగా ఏమేమి వచ్చింది, మిథున, తుల, కుంభరాశులు వచ్చాయండి. అలాగే కర్కాటక, వృచ్చిక, మీన రాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు కూడా ఉండడం అయితే జరిగింది. మీకు లైఫ్లో వచ్చే ఆ వ్యక్తుల యొక్క నేమ్లోని మొదటి లెటర్స్ కూడా నేను చెప్తాను. మొదటి లెటర్ వచ్చేసి H letter, M letter, P letter, W letter, U letter, Y letter, E letter, R letter, J letter, Z letter, G letter, L letter.
అలాగే వారి యొక్క నేమ్లో డేట్ ఆఫ్ బర్త్ చెప్పట్లేదండి. ఎందుకంటే అది ఆఫ్టర్ ఇక మీకు వచ్చిన వాళ్ళ తర్వాత పరిచయం, ఇంట్రడక్షన్ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అది దాన్ని చెప్పడం లేదు. ఇవైతే చెప్పాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఆ కొత్త వాళ్ళైతే ఛానల్ని చూసే ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మీరు హెల్దీ అండ్ వెల్దీగా ఉండాలి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.